నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి సీజన్ ఆఖరి సీజన్ అయితే నడుస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ఆఖరి సీజన్ అయిపోయిన తర్వాత అంటే ఈ నెల చివరి నాటి నుంచి కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. కాగా కువైట్లోని కొన్ని ప్రాంతాలలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరగడంతో, అలాగే నిన్న శనివారం మనం చూసుకుంటే కువైట్లో 50 డిగ్రీల సెల్సియస్ పైగా ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఫలితంగా కువైట్లో విద్యుత్ వినియోగం 17,035 మెగావాట్లతో రెడ్ జోన్కు చేరువైందని చెప్పి విద్యుత్ లోడ్ ఇండెక్స్ శనివారం మళ్లీ పెరిగినట్టు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది విద్యుత్ వినియోగ రేటు పెరుగుదలకు దారితీసిందని చెప్పి, ముఖ్యంగా పీక్ పీరియడ్ సమయంలో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అటువంటి పరిస్థితికి హేతుబద్ధీకరణ చర్యలు అవసరమని చెప్పి ధృవీకరించాయి. వీటిలో ముఖ్యమైనది ఎయిర్ కండిషనర్లు ఏవైతే ఉన్నాయో, కువైట్లో చాలా మంది మనం చూసుకుంటే ఏసీలు వాడుతూ ఉన్నారు. ఏసీలు వాడేటప్పుడు 18 డిగ్రీలకు బదులుగా 23 డిగ్రీల మధ్య టెంపరేచర్ను ఉంచాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని విద్యుత్ వినియోగంలో మనం చూసుకుంటే 70% ఎయిర్ కండిషనర్లు ఏసీ వాడడం వల్లే 70% కువైట్లో కరెంటు వినియోగం జరుగుతూ ఉందని చెప్పి అధికారులు ధృవీకరించారు. పవర్ లోడ్ పెరుగుదల ఎలక్ట్రికల్ నెట్వర్క్ యొక్క వివిధ విభాగాలను ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి, కేబుల్స్ మరియు సెకండరీ మరియు మెయిన్ ట్రాన్స్ఫార్మర్లు పనిచేయకపోవడం లేదా అలాగే వాటిలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి, అలాగే ఈ వేసవిలో అత్యధిక విద్యుత్ లోడు జూలై 13వ తేదీన 17,360 మెగావాట్లుగా నమోదయ్యిందని చెప్పి, అలాగే యొక్క విద్యుత్ లోడు పెరగడంతో కువైట్లోని అబ్దలి, వఫ్రా, ఆల్రై, సులేబియా వంటి నివాసేతర ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ నిలిపివేయాలని చెప్పి శనివారం మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకుంది. కువైట్ దేశంలో విద్యుత్ వ్యవస్థ యొక్క స్థిరత్వాన్ని నిర్వహించడానికి అమగరా మరియు అలాగే సుబాన్ ప్రాంతాలలో కూడా విద్యుత్తును నిలిపివేశామని చెప్పి, అలాగే ఈ యొక్క ఉష్ణోగ్రతలు ఇలాగే ఉండి విద్యుత్ వినియోగం ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో కొన్ని ప్రాంతాలలో విద్యుత్ కోతలు తప్పవని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎయిర్ కండిషన్ ఏసీ వాడేవారు 18 డిగ్రీలకు బదులు 23 డిగ్రీలు, 24 డిగ్రీలు పెట్టుకోవాలని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.